హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. చింతపండు పులిహోర చేసుకోవడానికి ఒక మంచి పౌడర్ అయితే చేసి చూపించబోతున్నానండి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు మనం. సో దీనికి కావాల్సిన ప్రాసెస్ ఏంటంటే, ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు పచ్చనిపప్పు, ఒక 2 టేబుల్ స్పూన్ వరకు మినపగుండ్లు అనేది తీసుకోవాలి. సో వీటిని లైట్గా గోల్డెన్ కలర్లో వచ్చేదాకా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. దాని తర్వాత 1.5 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు అనేది యాడ్ చేస్తున్నాను. సో ఈ ధనియాలు కూడా ఒక నిమిషం పాటు వేగాక దాంట్లోనే 1 టేబుల్ స్పూన్ వరకు మిరియాలు, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అనేది కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. సో వీటిని కూడా యాడ్ చేసుకున్నాక వీటిని కూడా ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. దాని తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులు అండ్ అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు అనేది యాడ్ చేస్తున్నాను. సో వీటిని కూడా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఫైనల్గా వచ్చి ఒక తెల్ల నువ్వులు అనమాట 2 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేస్తున్నాను. సో ఈ నువ్వులు వేసాక ఎక్కువసేపు వేయించకండి, మాడిపోద్ది. సో ఒక నిమిషం పాటు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన ఒక ప్లేట్లో అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. సో ఇట్లా ట్రాన్స్ఫర్ చేసుకున్నాక పక్కన పెట్టేసుకోండి. దాని తర్వాత అదే ప్యాన్లో చింతపండు అనేది తీసుకుంటున్నాను, ఒక 20 గ్రామ్స్ వరకు కూడా. ఈ చింతపండులో అనేది చెమ్మ అనేది పోయేదాకా ఒక 2-3 నిమిషాల పాటు ఇట్లాగా ఆయిల్ వేయకుండా వేయించేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చి అదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఇట్లా మొత్తం స్ప్రెడ్ అయ్యాక దీంట్లో ఎండుమిర్చి ఒక 8 ఎండుమిర్చి అనేది యాడ్ చేస్తున్నాను కారం కోసం. సో మీకు కారం ఎక్కువ కావాలంటే మీరు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. సో 8 ఎండుమిర్చి అనేది నాకైతే సరిపోయింది. సో అలాగే ఒక రెబ్బ కరివేపాకు అనేది కూడా యాడ్ చేసేసి ఒక్క నిమిషం పాటు అట్లా వేయించేసుకొని స్టవ్ ఆపేసుకుని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పూర్తిగా చల్లారేదాకా మనం ఉంచుదాము. సో ఇవి చల్లారకుండా మనం మిక్సింగ్ బౌల్ తీసుకుని వేసామంటే కనుక మొత్తం గడ్డలు కట్టేస్తుందండి, గుర్తుపెట్టుకుని పూర్తిగా చల్లారనివ్వండి. సో ఇట్లా చల్లారిపోయిన ఈ మిశ్రమాన్ని మిక్సింగ్ బౌల్లో అన్నీ కూడా కలిపి వేసేసుకోవచ్చు. సో ఇట్లా ఎండుమిర్చి, కరివేపాకు, మనం వేయించుకున్న పచ్చనిపప్పు ఇవన్నీ కూడా, సో చింతపండు కూడా యాడ్ చేసేసుకోండి. అండ్ అలాగే దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును, ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ, అలాగే కొంచెం ఉప్పు అనేది యాడ్ చేస్తున్నాను. గల్లుప్పు అనేది యాడ్ చేసుకోండి కొంచెం వేడి చేసి. సో ఇట్లాగా వీటిలన్నిటిని కూడా మెత్తగా బ్లెండ్ చేసేసుకోవాలి. సో ఒక పౌడర్ లాగా అయిపోద్ది అనమాట. చాలా మెత్తగా పౌడర్లా పేస్ట్ చేయండి దీన్ని. సో చూసారుగా ఫ్రెండ్స్, నాకైతే చక్కగా ఎక్కడ పలుకులు లేకుండా చక్కగా మెత్తగా అయితే అయిపోయింది. సో దీన్ని ఒక బౌల్ తీసుకుని దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. సో దీన్ని ఇట్లా ట్రాన్స్ఫర్ చేసుకుని మనం పెట్టుకున్నట్లయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా మనకి చద్దనం ఏమన్నా మిగిలినా కూడా మనం చక్కగా అప్పటికప్పుడు ఈ పౌడర్ అనేది కలుపుకొని రైస్ ప్రిపేర్ చేసుకోవచ్చు చింతపండు పులిహోర. సో ఇప్పుడు దీని తాలింపు కోసం కొంచెం ఆయిల్ పోసుకొని కొంచెం వేరుశనగ గుండ్లు అలాగే తాలింపులు అనేది యాడ్ చేస్తున్నాను. సో ఇవి కొంచెం వేగాక చక్కగా గోల్డెన్ కలర్లో వచ్చాక దీంట్లోనే నెక్స్ట్ వచ్చేసి కొంచెం కరివేపాకు అండ్ అలాగే ఓ 2 పచ్చిమిర్చి అయితే చీలికలు వేస్తున్నాను. కారంగా నంచుకోవడానికి బాగుంటుందండి పులిహోరలో. సో ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇవి వేగాక 2 ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో ఇవి కూడా కొంచెం వేగాక మనం స్టవ్ అనేది ఆపేసుకుందాము. సో స్టవ్ అనేది ఆపేసుకొని మీకు ఎంత రైస్ కావాలో అంత రైస్ తీసుకోండి.
సో నేనైతే ఒక 3 కప్స్ వరకు ఉంటుందండి రైస్ ఇది. సో ఈ రైస్ అనేది యాడ్ చేసేసి ఈ పౌడర్ కూడా నాకైతే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నిండా పట్టిందండి. సో మీకు ఇంకొంచెం స్పైసీగా ఇంకొంచెం బాగుండాలనుకుంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. సో ఫైనల్గా అయితే ఇన్స్టెంట్గా నా చింతపండు పులిహార అనేది అయితే ప్రిపేర్ అయిపోయిందండి. సో ఇది టేస్ట్ కూడా చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching my videos.